ఏది చీకటి, ఏది వెలుతురు, ఏది జీవితమేది మృత్యువు, ఏది పుణ్యం, ఏది పాపం, ఏది నరకం, ఏది నాకం, ఏది సత్యం, ఏద సత్యం, ఏదనిత్యం, ఏది నిత్యం, ఏది ఏకం, ఏదనేకం, ఏది కారణమేది కార్యం. ఓ మహాత్మా, ఓ మహర్షి.
నిన్న త్రీ బిహెచ్కే ఫ్లాట్ చూశాను రా, పర్లేదు. చూడాలి మావాడేమంటాడు.
నిన్న జబర్దస్త్ చూసావారా? చమ్మక్ చంద్రగాడు ఎరగదీశాడ్రా.
వరల్డ్ కప్ కి టీం సెలెక్ట్ చేశారు చూసావా?
అరే రాత్రి అయితే రామ్ గోపాల్ వర్మ ట్వీట్ల వర్షం కురిపిస్తాడు, ఏం తాగుతాడంటావు?
బావా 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 బావా, ఫేస్బుక్లో ఒక వీడియో షేర్ చేసింది చూసావా?
ఏం వీడియోరా?
ఆ హీరోయిన్ ఇప్పటివరకు ఎంతమందితో డేటింగ్ చేసిందో తెలిస్తే మీరు షాక్ అయిపోతారు అనే వీడియో.
మరి నువ్వు షాక్ అయిపోయావా?
మరి అవరా ఆ హీరోయిన్ అలాంటిదని తెలిస్తే?
షేర్ చేసింది ఎవర్రా?
ఏదో ఫ్రాంక్ వీడియోస్ అని ఉంది బావా,
ఓహో, అంటే పేరు లేదన్నమాట. పోనీ ఫోటో అయినా ఉందా?
ఏదో లోగో ఉంది బావా.
పేరు లేదు, ఫోటో లేదు, కానీ దాన్ని నువ్వు నమ్మేస్తావు, లైక్ చేస్తావు, షేర్ కూడా చేస్తావు. దాన్ని చూసి ఇంకో పది మంది నిజం అనుకుంటారు.
చెప్పేదొకటి, చేసేదొకటి, రాసేదొకటి, రాతల వెనక ఆంతర్యం ఇంకొకటి. ఈ పద్మవ్యూహంలో నేను అభిమన్యుణ్ణా అర్జునుణ్ణా?
అవునా? ఏంట్రా మీరు చెప్పేది నిజమా? గాయ్స్, పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టేశాడంట్రా.
ఏ ఇవన్నీ జరిగే పనులు కాదులేరా.
మొన్నేమో పిఆర్పి రీఓపెనింగ్ అన్నారు, ఇప్పుడేమో కొత్త పార్టీ అంటున్నారు.
లేదురా, టీవీలో చూపిస్తున్నారంట.
ఆ ఢిల్లీలో కూర్చున్న వాళ్ళందరికీ బానిసలు వెళ్ళి దొరాని కాల్మొక్తా అని కాల్మొక్తా ఉంటే మన రాష్ట్రాన్ని, మన తెలుగు ప్రజల్ని ఈ పరిస్థితికి తీసుకొచ్చారు.
అన్నయ్య వల్లే కాలేదురా, తమ్ముడు వల్ల ఏమైద్ది?
అయినా మూవీస్లో బాగానే సంపాదిస్తున్నాడుగా,
ఆ క్రేజ్ని క్యాష్ చేసుకోవడానికి ఇదంతా.
పరువు పోగొట్టుకోవడానికే.
వాళ్ళోళ్ళే సపోర్ట్ చేయలేదు.
వరుసగా రెండు సినిమాలు హిట్టయినాయో లేదో పార్టీ పెట్టేసాడని జనాలు ఎటకారంగా మాట్లాడుకుంటున్నారు. సినిమాలో రారాజులో ఉండేవాడు చిరంజీవి. ఇంద్రుడు చంద్రుడు అన్న నోర్లి స్వార్థపరుడన్నాయి. ఎవరెవరో ఛానల్స్లోకి రావడం, బ్లడ్ బ్యాంక్లో బ్లడ్ అమ్ముకున్నాడని, పార్టీలో టికెట్లు అమ్ముకున్నాడని రోజుకో అవమానం. సొంతూరికి ఏం చేయలేదన్నారు. ఓడిపోయిన తర్వాత పొలిటికల్ కమెడియన్ అని ట్రోల్స్. ఇవన్నీ చూసిన తర్వాత కూడా ఈయన మళ్ళీ రాజకీయాల్లోకి రావడం ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. వాళ్ళతో ఈయన పోటీ పడలేడు. వాళ్ళ అనుభవం, వాళ్ళ వ్యవహార దక్షత, తరతరాలుగా వాళ్ళకు వస్తున్న ఓట్ బ్యాంక్, అన్నిటికీ మించి నీళ్లను పాలగా, పాలను నీళ్లగా చూపించే సొంత మీడియా. హ్యాపీగా సినిమాలు తీసుకుంటూ ఎవరి చేత మాట పడకుండా హీరోగా రిటైర్ అయిపోవచ్చుగా.
అందరితో మంచిగా ఉంటూ శత్రువు అనేవాడు లేడనిపించుకున్న అన్నయ్యనే అన్ని వివాదాల్లోకి లాగిన ఈ మీడియా, పార్టీలు, ప్రత్యర్థులు ఆవేశపరుడు అని పేరున్న పవన్ కళ్యాణ్ని వివాదాల్లోకి లాక్కుండా ఉంటాయా? అసలుకే పెళ్ళిళ్ళ విషయంలో చాలా వింటున్నాం. అదొక్కటి చాలు అతను మనోధైర్యం దెబ్బతీయడానికి, ఆయన అభిమానులు కూడా.
ఏది గెలుపు, ఏది ఓటమి? ఎన్నికలంటేనే బలపరీక్ష, అంటే బాక్సింగ్ లాంటిదన్నమాట. ఆ రింగులో ఆ టైంలో గెలిచిన వాళ్ళు విజేతలవుతారు. అంతే తప్ప ఓడినవాడు చెడ్డవాడని కాదు, గెలిచినవాడు మహాత్ముడని కాదు. బాక్సింగ్లో గెలిచిన వాళ్ళని అభిమానులు ఒకటి రెండు రోజులు భుజాల మీద కూర్చోబెట్టుకుని ఊరేగిస్తుంటారు. కానీ ఎన్నికల్లో గెలిచిన నాయకుడు ఐదేళ్ల పాటు ప్రజల నెత్తి మీద కూర్చుని ఊరేగుతూనే ఉంటాడు. నిజానికి ఎలక్షన్లో గెలిచిన వాడు గెలిచినట్టు కాదు, ఐదేళ్ల పాటు సమర్థంగా సంక్షేమంగా ప్రజాసేవ చేసిన రోజే వాడు గెలిచినట్టు. ఈ రోజుల్లో ప్రజల ఓట్లతో ఎలక్షన్లో గెలిచి ప్రజలను ఓడించే నాయకులే ఎక్కువ. నిన్నటి ఎలక్షన్లో ఓటు వేసిన ప్రజలు మళ్లీ ఎలక్షన్స్ వచ్చేసరికి ఓడిపోయి ఉన్నారా, గెలుచున్నారా? అసలు ఏది గెలుపు, ఏది ఓటమి? ఎవరి జోలికి వెళ్లకుండా, ఎవరికీ అందకుండా తన డబ్బు తాను సంపాదించుకుంటూ తన ఇమేజ్ని తాను పెంచుకుంటూ ఇంట్లో ఉండొచ్చు కదా హీరోలా అన్నావు కదూ. పంటకు నీరివ్వని నది ఎంత గొప్పదైతే ఏంటి ఉపయోగం? ఎండకు నీడనివ్వని చెట్టు ఎంత పెద్దదైతే ఏంటి ఉపయోగం? నలుగురి కష్టాలు తీర్చని ఇమేజ్ ఎంతుంటే ఏంటి ఉపయోగం? నువ్విష్టపడే హీరో బురదలో కాలేస్తున్నాడని, పరువు ఖ్యాతి కీర్తి పోతుందని నువ్వు భయపడుతున్నావు. తనకి నిచ్చిన వాళ్లకు ఏమైనా చేయాలని తను అనుకుంటున్నాడు. ఓడిపోతే ఒక్కడి భవిష్యత్తు మాత్రమే, గెలిస్తే పది మందికి భవిష్యత్తు అవుతాడు. ఓడిపోతే ఒక్కడి భవిష్యత్తు మాత్రమే, గెలిస్తే పది మందికి భవిష్యత్తు అవుతాడు. అసలు ఏది గెలుపు, ఏది ఓటమి?
ఏం మాట్లాడుతున్నారండి? పవన్ కళ్యాణ్ మాకు పోటీనే కాదు. ఎప్పుడూ కుటుంబ సమస్యల్లో ఉండే అతను ప్రజల సమస్యలు తీరుస్తానని ప్రశ్నిస్తానని రావడం హాస్యాస్పదం కాకపోతే ఏంటండి?
పవన్ కళ్యాణ్ లాంటి సెమీ నిజాయితీ పరుడు మా నాయకుడు లాంటి కంప్లీట్ నిజాయితీ పరుడితో కలిసి అడుగులు వేస్తాడని మేం బలంగా నమ్ముతున్నామండి.
మీరేమో అసలు పవన్ కళ్యాణ్ మాకు పోటీనే కాదంటారు. మరి మీ నాయకుడు పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళి ఆయనతో చర్చించినట్లు, ఆయన మద్దతు కోరినట్లు తెలుస్తోంది. మరి దీనిపై మీరేమంటారు?
అదే అదే నేను ముందుగానే చెప్పినట్టు రాజకీయాల్లోకి ఎవరన్నా రావచ్చు. వాళ్ళకు మా స్నేహస్తం ఎప్పుడూ ఉంటుంది. మేము చేసే మంచి పనులు, మా నాయకుడు చిత్తశుద్ధి చూసి ప్రజలకు సేవ చేయాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే మా పార్టీతోనే కలవాలి, కలుస్తారు. అదే వారు తెలివైన వర్షణం.
చాలా బాగా మేనేజ్ చేశారు. I mean చాలా బాగా చెప్పారు. మీరేమంటారు?
ప్రజలు అన్నీ చూస్తున్నారు. అప్పుడు అన్నయ్య ఎలక్షన్ తర్వాత తమ్ముడైపోతే, ఇప్పుడు తమ్ముడు ఎలక్షన్ ముందే అమ్ముడైపోయాడు అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఆయన పోస్ట్ పెయిడ్, ఈయన ప్రీపెయిడ్, అంతే.
మరి నిజాయితీ పరుడు అన్నారు.
మీరు సరిగా గమనిస్తే ఆయన సెమీ నిజాయితీ పరుడు అన్నాను, కానీ పూర్తి నిజాయితీ పరుడు అనలేదు. మా నమ్మకాన్ని ఆయన నిలబెట్టుకోలేకపోయాడు. నా నమ్మకాన్ని పోగొట్టుకున్నాడంటే పార్టీ నమ్మకాన్ని పోగొట్టుకున్నాడని అర్థం. పార్టీ నమ్మకాన్ని పోగొట్టుకున్నాడంటే మొత్తం రాష్ట్రం నమ్మకాన్ని పోగొట్టుకున్నాడని అర్థం. రాష్ట్రం నమ్మకాన్ని పోగొట్టుకున్నాడంటే ప్రజల నమ్మకాన్ని పోగొట్టుకున్నాడని అర్థం.
అతనొక దివ్యాంగుడు. గోడ మీద ఉన్న ఇతడే మన కళ్యాణ్ అనే పోస్టర్ చూసినప్పటి నుంచి పవన్ కళ్యాణ్ని గుండెల్లో పెట్టుకుని పూజించాడు. Release day, first day first show చూడకుండా పచ్చి మంచినీళ్లు కూడా తాగడు. కానీ అతడికి ఒక పెద్ద కష్టం వచ్చి పడింది. ఏంటా కష్టం? పూజించిన దేవుడే రాక్షసుడిగా మారాడా? తెలుసుకోవాలని ఉందా? అయితే చూడండి ఈ దారుణం. తూర్పుగోదావరి జిల్లా రాజోలు మండలం తాటిపాకకు చెందిన ఒక సాధారణ రైతు బిడ్డ పవన్ కళ్యాణ్ని దైవంతో సమానంగా పూజించేవాడు. పవన్ కళ్యాణ్ పార్టీ పెడుతున్నారని తెలిసి పార్టీకి సేవ చేయాలనే ఉద్దేశంతో హైదరాబాద్కి వచ్చాడు. టైర్లు అరిగేలా పార్టీ ఆఫీస్ చుట్టూ తిరిగాడు. కానీ పాపం అతన్ని పట్టించుకునే నాథుడే లేడు. పవన్ కళ్యాణ్ ఇతన్ని కలవడం కాదు కదా, కనీసం కనిపించడానికి కూడా ఇష్టపడలేదు. దానితో ఆయన కన్నీటిని ఆపడం ఎవరి వల్ల కావడం లేదు. ఈ విషయం మీద మరింత సమాచారం సంఘటనా స్థలంలో ఉన్న మా ప్రతినిధి అమర్ని అడిగి తెలుసుకుందాం.
హలో హలో ఆ స్నేహ.
హలో అమర్. హలో అమర్, చెప్పండి, నర్సయ్య ఎక్కడి నుంచి వచ్చాడు?
హలో ఆ స్నేహ, ఆ వినపడుతుంది.
అతనికి వచ్చిన కష్టం ఏంటి? నర్సయ్య గురించి మీకు పూర్తి వివరాలు ఏమైనా తెలిసాయా?
ఆ స్నేహ.
హలో అమర్, చెప్పండి, ప్రస్తుతం మీరు నర్సయ్య దగ్గరే ఉన్నారా?
అవును స్నేహ, ఇప్పుడు నేను నరసయ్య ఉన్న ప్రదేశంలోనే ఉన్నాను స్నేహ. అతను చాలా బాధపడుతున్నాడు స్నేహ. తను నమ్ముకున్న దైవం ఇంత ద్రోహం చేస్తుందని ఊహించలేదంటూ వాపోతున్నాడు స్నేహ.
ఇంకా ఏమంటున్నాడు నర్సయ్య?
ఈ అవమానాన్ని తాను భరించలేనని, ఇకపై తను పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా కొనసాగలేనని, సంపూర్ణేష్ బాబుకి షిఫ్ట్ అయ్యే ఉద్దేశంలో ఉన్నానని చెప్తున్నాడు స్నేహ.
అలా అయితే పవన్ కళ్యాణ్ ఫోటో కూడా చింపేసి ఉండాలే.
ఆ బాగా గుర్తు చేసావు స్నేహ. ఆ, అంటే బాగా గెస్ చేసావు స్నేహ. పవన్ కళ్యాణ్ ఫోటోని మన కెమెరాకి నూట ఎనభై డిగ్రీల యాంగిల్లో పెట్టి మిడ్ షాట్లో పరా పరా చింపేశాడు స్నేహ.
సమాచారం అందించినందుకు చాలా thanks Amar. చూశారు కదా, గుండెల్లో పెట్టుకున్న తన దైవం బొమ్మని ఎలా చింపేశాడో నర్సయ్య. అభిమానుల్నే పట్టించుకోని పవన్ కళ్యాణ్ రేపు ప్రజల్ని ఎలా పట్టించుకుంటాడు అని మేధావులు ప్రశ్నిస్తున్నారు.
ఇదంతా ఎప్పుడు జరిగిందన్నా? అయినా అంత అభిమానంతో వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ కలవకపోవడం తప్పు కదన్నా.
నిన్న జరిగిందిలేరా. పాపం వాడు అభిమానంతో వచ్చేసాడు కానీ పవన్ కళ్యాణ్ ఊళ్ళో ఉన్నాడో లేదో వాడికి ఏం తెలుసు.
మరి అంత అభిమానం ఉన్నాడు, ఫోటో ఎందుకు చింపేశాడు?
చింపేశాడా? ఎప్పుడు? <laughs> నువ్వు చాలా ఎదగలరా తమ్ముడు.
మరి
తమ్ముడు చెప్తాను విను. పవన్ కళ్యాణ్ని చూడలేదు అన్న ఫీలింగ్లో ఉన్నప్పుడు, ఎవరూ పట్టించుకోలేదు అన్న బాధలో ఉన్నప్పుడు ఇలాంటి అమాయకులను మనం రెచ్చగొట్టి ఆరోపణలు చేయించకపోతే, ఫోటోలు గట్రా చింపించకపోతే ఇంకా న్యూసే ఉంటుంది. అయినా నీకు అన్నీ అర్థం కావాలంటే కొంచెం టైం పడుతుందిలేరా.
ఎటుపోతున్నది మన దేశం? ఎన్నిసార్లు అడగాలి? అడుగడుగునా అంటుకునే అడుసునెలా కడగాలి? ఎటుపోతున్నది మన దేశం? ఎన్నిసార్లు అడగాలి? అరచేతిలోన స్వర్గం, అవినీతే ఆదర్శ మార్గం అనుకునే వెర్రితనం కళ్ళు ఎలా తెరవాలి?
చిన్ననాటి సంగతి. మా నాన్న బుక్స్ ఎక్కువ చదివేవాడు. తను చదివిన బుక్స్ నాకిచ్చి చదవమనేవాడు. పుస్తకం ఒకటే, కానీ ఇద్దరికీ వేర్వేరుగా అర్థమయ్యేది. ఆధర్ చెప్పిన విషయం ఇది అంటే కాదు ఇది అని మా నాన్న నేను పోట్లాడుకునేవాళ్ళం.
తర్వాత
ఒకసారి మాత్రం ఒక పుస్తకం చదివి ఇద్దరం ఒకేలా అర్థం చేసుకున్నాం. చాలా ఆశ్చర్యం వేసింది. అదేంటి ఇద్దరికీ వేరువేరుగా కనిపించే విషయాలు విచిత్రంగా ఒకేలా కనిపించాయని. వెంటనే ఆ పుస్తకాన్ని ఓపెన్ చేసి చూశాను. అప్పుడు అర్థమైంది, అప్పటికే ఆ పుస్తకంలో ఎవరో తనకు నచ్చిన లైన్స్ని అండర్లైన్ చేశారని. ఆ అండర్లైన్ చదువుతున్నప్పుడు మా ఆలోచనల్ని ఇన్ఫ్లుయెన్స్ చేశాయని.
అంటే
అంటే ఇప్పుడు మనం చూస్తున్న ఈ మీడియా అండ్ పార్టీల హడావిడి కూడా పుస్తకంలో లైన్లను అండర్లైన్ చేయటం లాంటిదే. ఆ అండర్లైన్లు కూడా వాళ్లకు నచ్చిన లైన్లు, వాళ్లకు అనుకూలంగా ఉన్న లైన్లు. చూడు, నువ్వు ఒక విషయాన్ని చూసి అర్థం చేసుకునే లోపు, అర్థం చేసుకుని ఆలోచించుకునే లోపు, ఆలోచించుకుని ప్రశ్నించే లోపు నీ ఆలోచనల్ని ప్రభావితం చేయాలి, వాళ్లకు అనుకూలంగా ప్రభావితం చేయాలి. పొద్దు పొద్దున్నే టీవీలోకెక్కి పక్క పార్టీ వాళ్లతో వాగ్యుద్ధం ఎందుకు చేస్తారు? వాళ్ల పాయింట్ని మన మైండ్లో రిజిస్టర్ చేయటం కోసం. వాళ్ళ పాయింట్ని మన మైండ్లో రిజిస్టర్ చేయటం కోసం. వాళ్ళ పాయింట్ని మన మైండ్లో రిజిస్టర్ చేయటం కోసం. వస్తాను. ఒకప్పుడు ఇంట్లో కూర్చొని టీవీలో ఛానల్స్ని ట్యూన్ చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు టీవీ ఛానల్స్లో ఉన్నవాళ్ళు మన మైండ్ని ట్యూన్ చేస్తున్నారు.
Over three hundred thirty million people in India are suffering from an acute water shortage.
చెప్తుంటే విన్నా, మా పవన్ కళ్యాణ్ గారు హెల్ప్ చేస్తారు అని. అంతమంది తల్లులు నువ్వు కాపాడుతున్నావు కదా, నువ్వు నాకు అమ్మవి, నేను నీ కొడుకుని.
ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తి పేరు అలోక్నాథ్. మూడు దశాబ్దాల క్రితం ఇతను ఐఐటి ఢిల్లీలో ప్రొఫెసర్. ఇప్పుడు అలోక్నాథ్ ఒంటిపై లుంగీ తప్ప కనీసం షర్టు కూడా లేదు. ఇప్పటి వరకు అలోక్నాథ్ ఒక్కడే దాదాపు యాభై వేల మొక్కలు నాటారు. ఎంతో మంది విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపారు. అయినా మనసులో ఏదో తెలియని వెలితి, రొటీన్ లైఫ్ కు భిన్నంగా ప్రజలకు ఏదైనా చెయ్యాలనే ఆలోచన.
మీరు పుష్కరాలకని చెప్పి ఇన్ని వందల కోట్లు ఖర్చు పెట్టగలరు, క్యాపిటల్ కోసం అని చెప్పి అన్ని వేల కోట్లు ఖర్చు పెట్టగలరు. కానీ ఉద్దానం ఇక్కడ మనుషులు చనిపోతున్నప్పుడు, పిల్లలు అనాథలు అవుతున్నప్పుడు మటుకు మీ దృష్టికి రాకపోవడం నాకు చాలా బాధ కలిగిస్తుంది.
ఇది చాలా పెద్ద నిర్ణయం అర్జున్.
బావా, నేను చెప్పేది విను. నాకు తెలిసిన అనాథ శరణాలయాలు ఉన్నాయి, వృద్ధాశ్రమాలు ఉన్నాయి. వాటికి విరాళాలు పంపుతాం. అంతేగాని రాజకీయాల్లోకి వెళ్ళాలనే డెసిషన్ మాత్రం డ్రాప్ చేసుకో.
యా పంపుదాం, కానీ దానికోసం రాజకీయాల్లోకి వెళ్ళాలని నిర్ణయం మార్చుకోవడం ఎందుకు?
ఇంత చెప్తున్నా మళ్ళీ రాజకీయాలు అంటావు.
నేను వెళ్తానంటుంది రాజకీయాల్లోకి, రైల్వే ట్రాక్ మీద కాదు.
రాజకీయం అంటే రొచ్చు, దానికన్నా రైల్వే ట్రాకే కొంచెం శుభ్రంగా ఉంటుంది.
అయితే అలా వదిలేద్దాం అంటావా?
మేమనేది రాజకీయాలు ఎందుకు? ప్రజాసేవకి చాలా మార్గాలు ఉన్నాయి కదా.
అంటే
మదర్ తెరిసా రాజకీయాలు రాకుండానే ఎంత సేవ చేసిందో నీకు తెలీదా? మొన్నటికి మొన్న నోబెల్ ప్రైజ్ అందుకున్న కైలాస్ సత్యార్థి చైల్డ్ లేబర్ నిర్మూలన కోసం ఎంత కృషి చేశాడో నీకు తెలీదా? ఇదంతా ప్రజాసేవ కాదంటావా?
నేను కాదనలేదే.
ఇంకేంటి
వ్యక్తుల పరిధి ఎంతవరకు, ప్రభావం ఎంత, స్పియర్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్. ఈ రోజే నిన్నో కాదు, మన దేశం పుట్టినప్పటి నుండి ఎంతో మంది భరతమాత ముద్దు బిడ్డలు సమాజం కోసం మంచి చేస్తూనే ఉన్నారు. మరోపక్క సామాన్యం దోచుకునేవాడు దోచుకుంటూనే ఉన్నాడు.
అంటే పాలిటిక్స్ లోకి రాకుండా చేస్తున్న సేవ సేవ కాదంటావా?
నేను అలా అనలా. నేను బ్లడ్ బ్యాంక్ వెళ్ళి రక్తదానం చేస్తే దానివల్ల పేదల రక్తాన్ని లంచాల రూపంలో తాగేస్తున్న లంచాధికారి లంచం తీసుకోవడం మానేస్తాడా? నేను వృద్ధాశ్రమానికి వెళ్ళి దుప్పట్లు పంచితే దానివల్ల దేశంలో అమ్మాయిల మీద అత్యాచారాలు ఆగిపోతాయా? నేను అనాథ శరణాలయాలకు వెళ్ళి పెన్నులు పుస్తకాలు పంచిపెడితే దానివల్ల రాష్ట్రంలో రైతులకు గిట్టుబాటు ధర లభిస్తుందా? లభించదు కదా. అందుకే అరే ఆకలేస్తే అమ్మ చేయి చాలరా, అదే రోగం వస్తే వైద్యుడి కత్తి పడాల్సిందే.
అంటే ఇప్పుడున్న నాయకులేం చేయట్లేదంటావా?
ఆ చేస్తున్నారు. ఎంత చేస్తున్నారు? పావు శాతం. మనం రోడ్డు మీద వెళ్తా ఉంటే తల్లిదండ్రుల జ్ఞాపకార్థం పలానా వ్యక్తి కట్టించిన బస్ షెల్టర్ కనిపిస్తుంది. టీవీ పెడితే ఊరుని దత్తత తీసుకున్న మహేష్ బాబు, ప్రకాష్ రాజు, సచిన్ టెండూల్కర్ అని కనిపిస్తుంది. కేవలం వ్యక్తులు ఎంత చేస్తుంటే ప్రభుత్వం ఇంకెంత చేయాలి? ఎందుకు చేయట్లేదు? ఏమవుతున్నాయి ఏమవుతున్నాయి మనం కట్టే ట్యాక్సులు? ఏమవుతున్నాయి రాజ్యాంగం మనకిచ్చిన హక్కులు? ఏమవుతున్నాయి ఎన్నికల ముందు ఈ నాయకులు మనకు చేసిన వాగ్దానాలు? అరే ఏమన్నా అంటే రోడ్లు వేయించామంటారు. రోడ్లు ఎప్పుడే ఇస్తున్నారు? రోడ్లు పోయినప్పుడు కాదు, ఎలక్షన్స్ వచ్చినప్పుడు. ఏం చేసినా ప్రజలను దృష్టిలో పెట్టుకుని కాదు, ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకుని.
అదే నేను చెప్తున్నా, అధికారం వాళ్ళ చేతుల్లో అధికారం ఉంది. వాళ్ళని కాదని మీరేం చేయగలరు?
రాత్రికి రాత్రి అంతా మారిపోవాలంటే కుదరదు. కొన్ని దశాబ్దాల మలినం ఒక్క రోజులో కడగలేం. కొన్ని వందల మంది పాపాల ఫలితం ఒక్క చేతితో మార్చలేం.
మరి నువ్వేం చేద్దామని వెళ్తానంటున్నావు?
ఈ ప్రపంచంలో మోసపోవడానికి ఇష్టపడే మనిషి ఒకడైనా ఉంటాడా?
ఉండడు. అయితే
ఎస్, ఆ నమ్మకంతోనే వెళ్తున్నాం. ప్రజలు ఎక్కడ ఎలా మోసపోతున్నారో చెప్పడానికి వెళ్తున్నాం.
అయితే ఇప్పుడున్న వాళ్ళు ఎవరు ఏం చెప్పట్లేదంటావా?
చెప్తున్నారు, ఎందుకు చెప్పట్లేదు? జయప్రకాష్ నారాయణ రోజుకు వంద విషయాలు చెప్తాడు. ఒక్క ఛానల్లో అయినా ఒక్క స్క్రోలింగ్ అయినా వస్తుందా? అదే రామ్ గోపాల్ వర్మ ఎవరినో తిడుతూ ట్వీట్ వేస్తే ప్రతి ఛానల్లోనూ స్క్రోలింగ్లు, ప్రోగ్రాంలు. అందుకే ఛానల్స్ తోనూ పేపర్స్ తోనూ సంబంధం లేకుండా ప్రజలే తామంతట తాము పట్టించుకునే వ్యక్తి వచ్చి ఇది మీకు జరుగుతున్న మోసం, ఇది మీకు రావాల్సిన భాగం, ఇది మీకు చెందాల్సిన హక్కు, ఇది మీరు చేయాల్సిన పని అని చెప్తే వినరా? ప్రశ్నించరా? ఆలోచించరా? చైతన్యం రాదా? ఆ చైతన్యం కోసమే ఈ నిర్ణయం. మనందరం ఒక కొడుకుగా, ఒక భర్తగా, ఒక తండ్రిగా, ఒక స్నేహితుడిగా మన బాధ్యత మనం బాగానే నిర్వహిస్తున్నాం, ఒక్క పౌరుడిగా తప్ప. అదే మన బలహీనత, రాజకీయ నాయకుల బలం. ఒక బాధ్యత గల నాయకుడు ఎలా ఉండాలో నడిచి చూపించడానికి పవన్ కళ్యాణ్ వస్తున్నాడు. ఒక బాధ్యత గల పౌరుడు ఎలా ఉండాలో చూపించడానికి నేను వెళ్తున్నాను.
అరే, కేవలం మనలాంటి అభిమానులు ఈ రాజకీయాలు మార్చగలరంటావా?
మనలా పవన్ కళ్యాణ్కు లక్ష మంది ఫ్యాన్స్ ఉంటారంటావా? ఓ లక్ష ఉంటారనుకుందాం. ఆ లక్షలో కేవలం పది శాతం అంటే పదివేల మంది పవన్ కళ్యాణ్ ఐడియాలజీని అర్థం చేసుకుని ఉంటారా? అలా అర్థం చేసుకుని ఉంటే అందులో పది శాతం అంటే ఒక వెయ్యి మంది పవన్ కళ్యాణ్ దారిలో నడిచి రెండు రాష్ట్రాల జనాభాలో కేవలం రెండు శాతం అంటే ఇరవై లక్షల మందిని చైతన్యపరిస్తే అప్పుడు సాగుతాయి వీళ్ళ ఆటలు. రేపు మేము ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఈ పార్టీ గెలవచ్చు, గెలవకపోవచ్చు, కానీ మా ఈ ప్రయాణంలో స్ఫూర్తి పొందిన ఒక్కో పౌరుడు ఒక్కో శక్తిగా మారతాడు, సమాజంలో అన్యాయాన్ని నిలదీస్తాడు.
చిత్తశుద్ధితో నువ్వు చెరువు తవ్వగలిగితే చాలు, ఏదో ఒక రోజు వర్షం పడుతుంది, చెరువు నిండుతుంది, వాటంతటవే చేపలు చేరతాయి అంటాడో పాశ్చాత్య రచయిత. జనసేన ద్వారా నేను చేస్తున్నది అలాంటి దీర్ఘకాలిక పోరాటమే.
ఎటు పోతున్నది మన దేశం?
ఎన్నిసార్లు అడగాలి? అడుగడుగునా అంటుకునే అడుసునెలా కడగాలి? ఎటుపోతున్నది మన దేశం? ఎన్నిసార్లు అడగాలి? అరచేతిలోన స్వర్గం, అవినీతే ఆదర్శ మార్గం అనుకునే వెర్రితనం కళ్ళు ఎలా తెరవాలి? ఎటుపోతున్నది మన దేశం? ఎన్నిసార్లు అడగాలి?
Hi, this is Siddhi Idnani and please do subscribe to New Waves.
ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు కావాలని కోరుకుంటున్నారా? అయితే పక్కనే ఉన్న గంట సింబల్ను క్లిక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి.